Telangana నుండి ఇప్పటికే పలు ప్రాంతాలకు నాలుగు Vande Bharat రైళ్లు సేవలందిస్తుండగా, మరో రైలు అంటే ఐదో రైలు పట్టాలపై పరుగులు పెట్టడానికి సిద్ధమవుతోంది. సికింద్రాబాద్ నాగ్పూర్ మధ్య ఈ సెమీ హైస్పీడ్ ట్రైన్ సేవలందించేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఐదో Vande Bharat ట్రైన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సెప్టెంబర్ పదిహేనున వర్చువల్ పద్ధతిలో ప్రారంభించనున్నారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ సెమీ హైస్పీడ్ ట్రైన్ రెండు నగరాల మధ్య ఐదు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరాన్ని కేవలం ఏడు గంటల పదిహేను నిమిషాల్లో పూర్తి చేస్తుందని కిషన్ రెడ్డి తెలిపారు. షెడ్యూల్ ప్రకారం ఈ ట్రైన్ నాగ్పూర్లో ఉదయం ఐదు గంటలకు బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు సికింద్రాబాద్ చేరుకోనుంది. తిరుగు ప్రయాణంలో మధ్యాహ్నం ఒంటి గంటకు సికింద్రాబాద్లో బయలుదేరి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు నాగ్పూర్ చేరుకోనుంది. కాజీపేట, రామగుండం, బల్లార్షా, చంద్రాపూర్, సేవాగ్రామ్ స్టేషన్లలో ఈ ట్రైన్ ఆగుతుందని తెలిపారు.